ఒక్క అవకాశం ఇవ్వండి, ఉపాధ్యాయ అధ్యాపకుల సమస్యలపై మండలిలో గళమెత్తుతా అని భారతీయ జనతా పార్టీ బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్కా కొమురయ్య ఉపాధ్యాయ వర్గాలకు హామీ ఇచ్చారు. జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి అమల్లోకి రావాల్సిన కొత్త పీఆర్సీపై రాష్ట్రంలోని ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్లు ఎన్నో ఆశలు పెట్టుకున్నారని, అయితే ప్రభుత్వం ఇప్పటి వరకు కనీసం చర్యలు తీసుకోవడం లేదని ఆయన విమర్శించారు. మంగళవారం పలు ఉపాధ్యాయ సంఘాలకు చెందిన సభ్యులు నగరంలో మల్కా కొమరయ్యను కలిసి పెండింగ్లో ఉన్న డిఏలు, PRC బకాయిలు, బిల్లుల పరిష్కారానికి కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనకు సంపూర్ణ మద్దతు తెలిపేందుకు వచ్చిన ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకు ధన్యవాదాలు తెలిపారు. ఎమ్మెల్సీగా గెలిపిస్తే మండలిలో ఉపాధ్యాయుల సమస్యలపై ఖచ్చితంగా ప్రభుత్వంతో పోరాడతానని హామీ ఇచ్చారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్, ప్రభుత్వ ఉపాధ్యాయుల అపరిష్కృత సమస్యలు, విద్యా రంగంలో పెరిగిపోతున్న అనేక సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు. G P S loan, part finance, surrender leave బిల్లులు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు కూడా పెండింగ్లో ఉన్నాయని, వాటిని తక్షణమే మంజూరు చేసేందుకు కృషి చేస్తానని ఆయన తెలిపారు. రిటైర్మెంట్ అయిన ఉద్యోగులు బెనిఫిట్స్ చెల్లించడంలో ప్రభుత్వాలు ఆలస్యం వహిస్తున్నాయని, రెండేళ్ల క్రితం పదవీ విరమణ పొందిన ఉపాధ్యాయులకు ఉద్యోగ విరమణ ప్రయోజనాలు ఇంకా అందకపోవడం దారుణమని ఆయన అన్నారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ సకాలంలో అందక తీవ్ర మానసిక ఆందోళనకు గురవుతున్నారని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి నిధులు విడుదల చేయాలని కోరారు. తెలంగాణలో తొలి PRC సందర్భంగా గత ప్రభుత్వం తీవ్ర నష్టం చేసిందని, ముప్పై మూడు నెలల PRC బకాయిలు చెల్లించకుండా మొండి చేయి చూపించిందన్నారు. పే రివిజన్ కమిషన్ చేసిన శిశు సంరక్షణ సెలవులు పెంపు, ఇరవై ఏళ్ల సర్వీస్కి పూర్తి పెన్షన్ అలవెన్సులు పెంపు వంటి కీలక సిఫారసులను గత సర్కార్ అమలు చేయలేదని మండిపడ్డారు. ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్లు సమస్యలను ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదని, వీటిపై మండలిలో బలంగా పోరాడాల్సిన అవసరం ఉందని ఆయన నొక్కి చెప్పారు. పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు చెల్లిస్తున్న హెచ్ఆర్ఏ ఇంటి అలవెన్స్కు సంబంధించి అందులో ఉన్న వ్యత్యాసాన్ని తగ్గించాలని కోరారు. మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు మూల వేతనంపై పది శాతం గరిష్టంగా ఎనిమిది వేలు రిమోట్ అలవెన్స్ చెల్లించాలని డిమాండ్ చేశారు. అన్ని శాఖల్లోని ఉద్యోగులకు ఏటా ముప్పై సంబంధిత సెలవులు మంజూరు చేస్తూ టీచర్లకు వెకేషన్ డిపార్ట్మెంట్ అని ముద్ర వేసి కేవలం ఆరు మాత్రమే ఇవ్వడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. అలాగే క్యాష్లెస్ ట్రీట్మెంట్కు సంబంధించి గత ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చినా కూడా పథకాన్ని అమలు చేయలేదని, సత్వరమే క్యాష్లెస్ ట్రీట్మెంట్ విధి విధానాలు ఖరారు చేసి అమల్లోకి తేవాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రస్తుతం పెరుగుతున్న ధరల దృష్ట్యా కనీసం ఇప్పుడు ఇవ్వబోయే కొత్త పీఆర్సీకి సంబంధించి నలభై శాతం ఫిట్మెంట్ ప్రకటించేలా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. కేంద్ర ప్రభుత్వం సహా చాలా రాష్ట్ర ప్రభుత్వాలు రెండు వేల పదహారు నుంచి ఇరవై లక్షల రిటైర్మెంట్ గ్రాట్యుటీ చెల్లిస్తుంటే తెలంగాణలో కేవలం పదహారు లక్షలు మాత్రమే చెల్లిస్తున్నారని, ఈ మొత్తాన్ని ఇరవై ఎనిమిది లక్షలకు పెంచాలని మల్కా కొమురయ్య డిమాండ్ చేశారు.